నిర్గమకాండము మొదటి అధ్యాయములో ఇరవై రెండు వచనములు వ్రాయబడ్డాయి. ఇరవై రెండు వచనాలలో మొదటి ఆరు వచనాలు ఇశ్రాయేలీయులు ఐగుప్తులోనికి ప్రవేశించినప్పుడు యోసేపు ప్రధానిగా ఉన్న కాలంలో యాకోబు కుమారులు పన్నెండు మంది, వారి సంతానం డెబ్భై మంది సంఖ్యాపరంగా వారు ప్రవేశించిన విధానం రాశారు. ఏడవ వచనము మొదలు పద్నాలుగవ వచనము వరకు ఐగుప్తు యొక్క దాస్యము ఎంత ఘోరంగా ఉండిందో తెలియచేశారు. పదిహేనవ వచనము మొదలు అధ్యాయము చివరి వరకు మగపిల్లలు పుట్టినప్పుడు చంపమనేటువంటి ఫరో ఉత్తర్వు దీనిని గుర్చి రాశాడు. షిఫ్రా పూయా అనేటువంటి ఇద్దరు మంత్రసానులు, హెబ్రీయుల మంత్రసానులు వారు వారు హెబ్రీయుల స్త్రీలు కనినప్పుడు, మగపిల్లలు జన్మించినప్పుడు వారిని దాచిపెట్టారు. రాజాజ్ఞకు వ్యతిరేకంగా మేలు చేశారు. అందువలన దేవుడు వారిని దీవించాడు. ఈ వివరాలు ఇందులో కనిపించాయి. ఇక వచనము వెంబడి వచనము ధ్యానం చేద్దాం. నిర్గమకాండము ఇజ్రాయేలీయుల చరిత్రలో చాలా గొప్ప పుస్తకం. దేవుడు వారిని చెరలో నుండి విడిపించుకొనుట, తన ప్రజలనుగా చేసుకొనుట, తనకొక రాజ్యముగా చేసుకొనుట, వారి మధ్యన తాను నివాసము చేయుటకు సంకల్పించుట, వారి ద్వారా లోకాన్ని ఆశీర్వదించటానికి సంకల్పించుట, ఇది మనకు ఈ పుస్తకం చక్కటి అర్థంతో తెలియచేస్తుంది. ఆదికాండము నిర్గమకాండము మధ్య విశేషమైనటువంటి కాలమానం ఉన్నది. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు.
ఐగుప్తు చెరలో అబ్రహాము యొక్క సంతానము ఉంటారని తెలియచేయబడింది. కనుక ఈ విరామము అనంతరం జరుగుతున్న సంభవాలు అనగా మోషే జన్మించే నాటికి ఉన్నటువంటి పరిస్థితులు ప్రభువు ఈ గ్రంథంలో మనకు వ్రాయించాడు. దేవుని యొక్క రక్షణ ప్రణాళిక, పాపము, అపవాది ఈ చెర నుండి మానవుని విమోచించటానికి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు వస్తాడని ప్రజలు అర్థం చేసుకోవటానికి ఈ ఐగుప్తు చెర ఒక నమూనాగా మనకు కనిపిస్తుంది. దేవుని ప్రజలు చెరలోనికి వెళ్ళినప్పుడు ఆ చెర నుండి విమోచించటానికి దేవుడే తన ప్రవక్త అయిన మోషేను పంపినట్లు పాపము యొక్క చెర నుండి మనలను విమోచించుటకు దేవుడే తన కుమారుడైన యేసుక్రీస్తును పంపించాడు. ఏ విధంగా ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రము దాటి ఆరిన నేలన రక్షించబడ్డారో, వారి యొక్క ప్రధాన శత్రువైనటువంటి ఫారో ఆ యొక్క సముద్ర గర్భంలో ఎలా నశించిపోయాడో, అతని సేనలు నశించారు. యేసుక్రీస్తు ప్రభువు కూడా సిలువపై అపవాదిని నాశనం చేసి తన ప్రజలను విమోచించి పరలోక రాజ్యానికి వారు చేరేటట్లుగా చేశాడు. ఈ దరి ఈ భూమి, ఆదరి పరలోకం. కనుక సిలువ ద్వారా తన కుమారుడైన యేసుక్రీస్తునందు దేవుడు చేయబోయే విమోచన కార్యానికి ఈ కార్యం సమరూపకంగా కనిపిస్తుంది. నిర్గమకాండము మొదటి అధ్యాయము మొదటి వచనం. ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన ఇశ్రాయేలీయుల పేర్లు ఏవనగా రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జబూలూను, బెన్యామీను, దాను, నఫ్తాలి, గాదు, ఆషేరు. వీరిలో ప్రతివాడు తన కుటుంబముతో వచ్చాడు. యాకోబు గర్భమున పుట్టిన వారందరూ డెబ్బది మంది. మనకు ఆదికాండము గ్రంథము నలుబది ఆరవ అధ్యాయము ప్రారంభములో దేవుడైన యెహోవా రాత్రి దర్శనమందు యాకోబును పిలిచాడు. యాకోబు యాకోబు అని దేవుడు ఇజ్రాయేలును పిలిచెను. అందుకు యాకోబు, చిత్తము ప్రభువా అనెను. దేవుడు, నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేస్తాను అన్నాడు. అక్కడ నిన్ను గొప్ప జనముగా చేస్తానన్నాడు. ఆదికాండం నలభై ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఐగుప్తులో అతనికి పుట్టిన యోసేపు కుమారులిద్దరు, ఐగుప్తునకు వచ్చిన యాకోబు సంతతి డెబ్బది మంది. ఇరవై ఆరవ వచనంలో ఐగుప్తుకు వచ్చిన వారు అరవై ఆరు మంది యాకోబు సంతానమైతే, యాకోబు అరవై ఏడు, యోసేపు అరవై ఎనిమిది, మనష్షే ఎఫ్రాయిము అరవై తొమ్మిది, డెబ్భై డెబ్భై మంది యాకోబు యొక్క సంతతి. వారు ఈ యొక్క ఐగుప్తులో ప్రవేశించారు. మనకు యాకోబు యొక్క సంతానపు వివరాలు చూస్తున్నప్పుడు యాకోబు అతని యొక్క భార్య అయిన లేయా యందు ముప్పది ముగ్గురును కన్నాడు. ఆరుగురు కుమారులు కదా, వారికి కలిగిన కుమారులతో కలిపి ముప్పది ముగ్గురు. ఇది పదిహేనవ వచనం సాక్ష్యమిస్తుంది. తరువాత లేయా ఇచ్చిన జిల్ఫా కుమారులను ఈ పదహారు మందిని యాకోబుకు కంది. తర్వాత రాహేలుకు కనిన వారు పద్నాలుగు మంది, ముప్పై ఆరు మంది లేయాకు. తరువాత జిల్ఫా ద్వారా ఆమె పదహారు మందిని, రాహేలు కుమారుడైన యోసేపు, బెన్యామీను, వీరి కాక రాహేలు కనిన వారు పద్నాలుగు. ఈ విధంగా మనకు లెక్కించినప్పుడు బిల్హా యొక్క కుమారులను కూడా ఏడుగురుగా పేర్కొన్నాడు ఇరవై ఐదవ వచనంలో. మొత్తం డెబ్భై మంది. వీరు ఐగుప్తుకు వచ్చారు. యాకోబు యొక్క నూట ముప్పై ఐదవ సంవత్సరంలో వాళ్ళు ఐగుప్తుకు వచ్చారు. చూడండి, యోసేపు మరణించాడు. యోసేపు యొక్క అన్నదమ్ముల తరమంతా మరణించారు. యోసేపు అన్నదమ్ములలో లేవి ఉన్నాడు. లేవి కుమారుడు కహాతు, కహాతు కుమారుడు అమ్రాము, అమ్రాము కుమారుడు మోషే. అబ్రహాము నుండి సెవెంత్ జనరేషన్ అబ్రహాము, ఇసాకు, యాకోబు, లేవి, కహాతు, అమ్రాము, మోషే, ఏడో జనరేషన్. కనుక నిర్గమకాండము మనకేం చెబుతోందంటే, యాకోబుతో పాటుగా ఐగుప్తు దేశములో యోసేపు అతని కుమారులతో కలిపి డెబ్భై మంది ప్రవేశించి దేవుని మాట చొప్పున గోషెను అనేటువంటి ప్రాంతంలో రామసేసులో వాళ్ళు నివాసం ఉన్నారు. వారు నివాసం ఉన్న స్థలం చాలా ఫలభరితమైనటువంటి శ్రేష్టమైనటువంటిది. ఫరో యోసేపును బట్టి యోసేపు యొక్క అన్నదమ్ములను అందరిని గౌరవించి శ్రేష్టమైనటువంటి ఐగుప్తు భూభాగాన్ని వారు ఉండటానికి ఇచ్చాడు. యోసేపు అతని అన్నదమ్ములు ఆ తరము వారందరూ చనిపోయారు. ఇజ్రాయేలు బహుసంతానము గలవారై అభివృద్ధి పొంది అత్యధికముగా ప్రబలిరి. వారున్న ప్రదేశము వారితో నిండి ఉండెను. ఈ మాట అబ్రహామునకు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానపు నెరవేర్పు. నీ సంతానమును మిక్కిలి అభివృద్ధి చేస్తాను అని దేవుడు అబ్రహాముతోను ఇస్సాకుతోను యాకోబుతోను కూడా దేవుడు వాగ్దానం చేశాడు. కనుక ఇజ్రాయేలీయుల సంతానం అసంఖ్యాకంగా పెరిగిపోయారు, విస్తరించిపోయారు, ప్రబలిపోయారు, వృద్ధి చెందారు, నిండిపోయారు ఆ స్థలం అంతా కూడా. సంఖ్యాపరంగా విస్తృతమైనటువంటి జనాభా, ఎంత జనాభా అంటే ఐగుప్తీయులు అసహ్యించుకునేటంతటి సంఖ్య. చైల్డ్ బేరింగ్, పిల్లలను కనడంలో వారు అత్యధికమైన కృపను పొందారు. ఎనిమిదవ వచనం నుండి మనం చూస్తున్నప్పుడు యోసేపును ఎరుగని ఒక క్రొత్త రాజు ఐగుప్తును ఏలటం ప్రారంభించాడు. వారు యోసేపు యొక్క కాలంలో ఐగుప్తులో ప్రవేశించినప్పుడు చాలా ఘనత పొందారు. కానీ యోసేపు మరణము తరువాత వచ్చినటువంటి రాజు ఫరో వారిని చాలా యుక్తిగా బాధ పెట్టడానికి ఇష్టపడ్డాడు. మనకు నిర్గమకాండము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనము, ఫరో తన ప్రజలతో ఈ జనులను గూర్చి మాట్లాడుతున్న మాటలు కనిపిస్తాయి. ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగాను బలముగాను ఉన్నారు. స్థానికంగా ఐగుప్తీయులు ఉన్నప్పటికీ పరవాసులుగా వచ్చినటువంటి ఇజ్రాయేలీయులు సంఖ్యాపరంగాను బలము పరంగాను కూడా వృద్ధి చెందినవారై ఉండిపోయారు. వారు విస్తరింపకుండా ఉండేటట్లు మనము వారి పట్ల యుక్తిగా జరిగించుదాం రండి. లేని ఎడల యుద్ధం కలిగినప్పుడు మన శత్రువులతో కూడా వారు చేరి మనకు విరోధంగా యుద్ధం చేసి ఈ దేశం నుండి వెళ్ళిపోతారేమో. చూడండి అతని యొక్క క్రూరమైన ఆలోచన. ఇశ్రాయేలీయులు సంఖ్యాపరంగా ఎదగకూడదు. ఇప్పుడంటే మనకు ఫ్యామిలీ ప్లానింగ్స్ వచ్చాయి, అప్పుడు లేదు కదా. ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ చేయించుకుని సంతానోత్పత్తిని నిరోధించుకుంటున్నారు ఇవాళ దంపతులు. మరి ఆరు దినాలలో ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ లేవు. ఉన్నది ఒక్కటే మార్గం, మగపిల్లలు పుడితే చంపేసేయటం. తద్వారా వాళ్ళు స్త్రీలే జనాభా ఉంటారు కానీ పురుషులు ఉండరు. ఆ విధం చేత జనాభా వృద్ధిని అడ్డుకోవచ్చనే ఆలోచన చేశాడు. వారిని శ్రమ పెట్టుటకు, వెట్టి పనులు చేయించుటకు, భారము వారి మీద మోపుటకు అధికారులను వారి మీద నియమించి ఫరో కొరకు ధాన్యాదులను నిలవ చేయు పీతోము, రామసేసు అనే పట్టణాలను కట్టించారు. క్రీస్తు పూర్వము పన్నెండు వందల తొంభైలో పీతోమును, క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై ఆరులో రామసేసు పట్టణాన్ని వీళ్ళు కట్టారు. ఈ అసంఖ్యాక ఇశ్రాయేలు జనాంగాన్ని దాస్యములోనికి తీసుకున్నాడు. అధికారులను వారిపైన నియమించాడు. స్వేచ్ఛ లేని వారిగా చేశాడు. అంతేకాదు, వెట్టి పనులు చేసేటట్లు చేశాడు. కనుక ఐగుప్తీయులు ఇజ్రాయేలీలను శ్రమ పెట్టటం ఎక్కువైన కొలది ఇశ్రాయేలీయుల సంఖ్య విస్తరించటం అధికమైపోయింది. కాబట్టి ఇశ్రాయేలీయుల ఎడల ఐగుప్తీయులు అసహ్యపడ్డారు.
ఎంత కట్టడి చేయాలని యత్నం చేస్తే అంత ఎక్కువ జనసంఖ్య పెరిగింది. దేవుని పిల్లలను ఎవరైనా అణిచివేయాలని చూస్తే వారి సంఖ్య పెరుగుతుందే కానీ తగ్గదు. ఇది ఐగుప్తు దేశములో రుజువయ్యింది. మరియు యేసుక్రీస్తు ప్రభువు ఆరోహణం తరువాత పెంతెకొస్తు పండుగ దినాన పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చిన తరువాత ఇది రుజువైంది. క్రైస్తవ్యాన్ని అణిచివేయాలని ప్రయత్నించే కొలది పెరిగింది. ఇజ్రాయేలీయులను అణిచివేయాలి అని ప్రయత్నించే కొలది వారు ప్రబలారు, విస్తరించారు. దేవుని పిల్లలను ఎవడు నశింపచేయలేడు. దేవుడు వారి పక్షంగా ఉంటాడు. వారిని అద్భుతమైన విధానములో మానవ తలంపుల కంటే భిన్నంగా వృద్ధిలోకి తీసుకొస్తాడు. మానవ ఊహకు వారి అభివృద్ధి కారణం అర్థం కాదు. God shows his supernatural power towards his children. తన బిడ్డల పక్షంగా తన అద్భుత శక్తిని దేవుడు ప్రదర్శిస్తాడు. ఐగుప్తీయులు ఇజ్రాయేలీయుల చేత కఠినమైన సేవ చేయించుకున్నారు. ప్రతి పని కఠినంగానే ఉన్నది. జిగటమంటి పనిలోను, ఇటుకల పనిలోను, పొలములో చేయు ప్రతి పనిలోను కఠిన సేవ చేయించి వారి ప్రాణాలను విసిగించారు. ఇజ్రాయేలీయుల ప్రాణములను విసిగించారు. మానవ సహజ న్యాయాన్ని మరిచిపోయారు. హ్యూమన్ రైట్స్ లేని పరిస్థితి వచ్చేసింది. బానిసత్వంలో మగ్గిపోతున్నారు వీళ్ళు. ఈ బాధకు దేవునికి మొరపెడుతున్నారు. సంఘం కూడా అంతే, బలమైనదే సంఘం. సంఘమేమి బలహీనమైనది కాదు. ప్రపంచంలో క్రైస్తవ సంఘం బలమైనదే. అయినా కూడా ఐగుప్తీయులు అణిచే యత్నం చేసినట్టు లోకం అణిచే యత్నం చేస్తున్నప్పుడు బల ప్రదర్శన చేయకుండా కన్నీరు గార్చారు వాళ్ళు, దేవుని ఆశ్రయించారు. క్రైస్తవుడు కూడా అంతే, తిరగబడితే బలవంతుడు, కానీ తిరగబడడు, మొరపెడతాడు దేవునికి. అదే జరిగింది అక్కడ కూడా.
చూడండి, పదిహేనవ వచనం నుండి మనం చూస్తున్నప్పుడు ఇక్కడ ఐగుప్తు రాజు షిఫ్రా పూయా అనే హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచున్నప్పుడు వారి కాన్పు పీటల మీద వారున్నప్పుడు మగవాడు పుట్టిన ఎడల వాడిని చంపండి, ఆడదైతే బతకనియ్యండి అని చెప్పాడు. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడ్డారు. ఈ మంత్రసానులు మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పిస్తున్నారు. దేవునికి వ్యతిరేకమైన రాజాజ్ఞను సహితం వారు తృణీకరించారు, ధిక్కరించారు. దేవునికే భయపడ్డారు. దేవునికి భయపడి వాళ్ళు ఐగుప్తు రాజు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనిచ్చారు. ఐగుప్తు రాజుకి ఈ విషయం తెలిసి పిలిపించి, మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చారు, ఈ పని ఎందుకు చేశారు అని అడిగాడు. అందుకు వారు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చాలా చురుకైన వారు. మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునిపే వాళ్ళు ప్రసవించేస్తున్నారు, అందువలన వాళ్ళు ఆ బిడ్డలను దాచేస్తున్నారు, మాకు కనపడనివ్వటం లేదు అని చెప్పుకున్నారు. దేవుడు వారు చేసిన పనిని బట్టి వారిని మేలు చేసి ఆశీర్వదించాడు. ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున దేవుడు ఆ మంత్రసానుల వంశాలు అభివృద్ధి కలుగజేశాడు. అయితే ఫరో హెబ్రీలలో పుట్టిన ప్రతి మగ పిల్లవానిని నదిలో పారవేయమని, ప్రతి కుమార్తెను బ్రతకనీయమని తన జనులందరికీ ఆజ్ఞ ఇచ్చాడు. చూడండి, దేవుని యొక్క వాక్యము యేసుక్రీస్తు ప్రభువు యొక్క జనన సందర్భంలో కూడా హేరోదు ఇటువంటి ఆజ్ఞనే ఇచ్చాడు. మత్తయి రెండవ అధ్యాయం పదహారవ వచనంలో, హేరోదు బెత్లెహేములోను దాని సకల ప్రాంతాలలోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలనందరినీ వధించెను. రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనల్లకపోయెను అని చెప్పబడిన వాక్యం ప్రభు దగ్గర నెరవేరిందన్నాడు.
యేసుక్రీస్తు ప్రభువు యొక్క జనన సందర్భంలో కూడా హేరోదు ఆ విధంగానే మగపిల్లలను చంపించాడు. ఇక్కడ కూడా మగపిల్లలను చంపిస్తున్నాడు ఈ ఐగుప్తు రాజు అయినటువంటి ఫారో. ఈ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు ఐగుప్తీయుల మీద దేవుని యొక్క భయంకరమైన తీర్పు రాబోతోంది. దాని కొరకు వారు ఈ విధంగా ఇశ్రాయేలీల పట్ల ప్రవర్తించారు. దేవుడు ఇశ్రాయేలీయుల పట్ల ఐగుప్తీయుల ప్రవర్తనను ఆకాశం నుండి చూస్తున్నాడు. వారి పట్ల తన కనికరాన్ని చూపించి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకిచ్చిన వాగ్దానం చొప్పున వారిని వృద్ధి చేస్తూనే ఉన్నాడు. అణచాలని ప్రయత్నించిన కొలది అభివృద్ధినే కలిగించాడు దేవుడు. కనుక మొదటి అధ్యాయం అంతా కూడా మనకేం చెబుతోందంటే, రాకుమారుల వలె ఐగుప్తుకు వెళ్ళినటువంటి యాకోబు సంతతి డెబ్బది మంది దీనాతి దీనావస్థలో దాసులుగా మార్చబడ్డారు. ఇదంతా లేఖనము నెరవేరేటట్లుగా జరుగుతోంది. ఆదికాండము గ్రంథం పదిహేనవ అధ్యాయంలో దేవుడైన యెహోవా అబ్రహాముతో చెప్పినటువంటి మాట. అబ్రహాము ప్రత్యేకంగా ఈ దర్శనాన్ని కలలో చూచాడు. గాఢ నిద్ర కలిగినప్పుడు అతడు ఈ దర్శనాన్ని చూచాడు. పదమూడు పద్నాలుగు వచనాల్లో భయంకరమైన చీకటి కమ్మింది, అబ్రహామునకు గాఢ నిద్ర పట్టింది. నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉంటారు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెడతారు. వీరు ఎవనికి దాసులవుతారో ఆ జనమునకు నేనే తీర్పు తీరుస్తాను. ఆ తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వస్తారు. నీ నాలుగవ తరము వారు ఇక్కడికి మరలా వస్తారని నిశ్చయంగా తెలుసుకో అని అబ్రహాముతో చెప్పెను. ఆదికాండము గ్రంథంలో మనకు యోసేపు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు. యోసేపు యొక్క సహోదరుడు లేవి మళ్ళా తిరిగి వస్తారు ఇక్కడికి. ఆదికాండం తర్వాత మళ్ళీ నాలుగో తరం లేవి, కహాతు, అమ్రాము, మోషే. ఆ తరం వాళ్ళు మళ్ళా తిరిగి వస్తారు కనానికి. అది ప్రభువు ఆనాడే అబ్రహామునకు బయలుపరిచాడు. కనుక మొదటి అధ్యాయంలో దేవుడు తన ప్రణాళిక చొప్పున వారిని చెరలో ఉంచి వారికి రక్షణ, రక్షకుని యొక్క ఆవశ్యకత, ఆనందము, స్వేచ్ఛ యొక్క ప్రాముఖ్యత, వారు తెలుసుకునేటట్లుగా బహు కఠినమైన పరిస్థితులకు వారిని కొలిమిలో ఉంచినట్లుగా ఉంచాడు వారిని. ఐగుప్తు ఒక కొలిమిగా వర్ణించబడింది. కొలిమి కాలుతుంటుంది, వేడిమితో ఉంటుంది. అట్లాంటి పరిస్థితుల మధ్య వారు దేవునికి మొరపెడుతూ ఉన్నటువంటి వారుగా కనిపిస్తారు. ఆ నేపథ్యంలోనే రెండవ అధ్యాయంలో మోషే యొక్క జననం సంభవించింది. మోషేను దేవుడు ఏ విధంగా పరిరక్షించాడు, యేసుక్రీస్తు ప్రభువును దేవుడు ఏ విధంగా ఐగుప్తునకు పంపి సంరక్షించాడో రక్షకుడైన ప్రభువును మోషే కూడా ఐగుప్తు నుంచే, బాల్యంలో ఐగుప్తు నుంచే వచ్చాడు. కనుక ఐగుప్తులో అతను జన్మించినప్పుడు ఏ విధమైన పరిస్థితులు ఉన్నవో అతని పట్ల దేవుని యొక్క ప్రణాళికను దేవుడు ఏ విధంగా సంరక్షించుకుంటూ వచ్చాడో మనం చూడగలుగుతాం. మొదటి అధ్యాయం ముగించాం.